ఎట్టకేలకు ఎట్టకేలకు రైతులకు శుభవార్త చెప్పిన ప్రధాని మోడీ. మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి pm kisan samman nidhi ఇరవై విడతకు సంబంధించి మోడీ గారు అయితే శుభవార్త చెప్పారు. ఈ డబ్బులన్నీ కూడా మనకి ఇరవయో తారీఖునే రాబోతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే మరొక ఐదు రోజుల్లో ఐదు రోజుల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి ఇటీవల రైతులతో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే మోడీ గారు రైతులతో మోడీ గారు అయితే ముచ్చరించడం అయితే జరిగిందనమాట. ఈ సందర్భంగా సో రైతులకు సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో తారీఖున విడుదల చేస్తున్నాం అని చెప్పేసి క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇరవయో తారీఖునే డబ్బులు అయితే ఖాతాలకు అయితే రాబోతున్నాయి. సో రాష్ట్రాల ప్రభుత్వాల్లాగా ఒక వారం రోజులు పది రోజులు సాగదీసుకుంటూ ఇవైతే వేయడం అయితే ఉండదు. ఏదైతే చెప్పారో ఆ చెప్పిన రోజే లేదంటే తర్వాత రోజే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే అందరికీ రైతుల ఖాతాలు అందరికీ కూడా ఒకేసారి అయితే జమ అయితే అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించిన నిధులు అయితే మనకి ఇరవయో తారీఖున అయితే రాబోతున్నాయి. సో ఇది అఫీషియల్ అప్డేటు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అలాగే పథకాల సంక్షేమ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.